నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఎస్సీ వర్గీకరణపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించిన రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ నిన్న కృష్ణా ఉమ్మడి కృష్ణా జిల్లాలోని మచిలీపట్నం కలెక్టరేట్ కార్యాలయంలో విచారణలను స్వీకరించింది. దీనికి వర్గీకరణకు అనుకూలంగా mrps, రెల్లి సంఘం, బేడా బుడగజంగం, మాస్టిన్, బీసీ సంఘాలు, ముస్లిం సంఘాలు, పలువురు ప్రజా సంఘాలు కూడా వర్గీకరణకు అనుకూలంగా వినతి పత్రాలను సమర్పించారు. mrps నాయకులు, ఉమ్మడి కృష్ణా జిల్లా అంతటా ఉన్న నాయకులు దాదాపు రెండు వేల మంది మచిలీపట్నంలోని అంబేద్కర్ విగ్రహానికి దండేసి కలెక్టరేట్ కార్యాలయానికి ర్యాలీగా వెళ్ళారు. పోలీసులు దాదాపు ఒక బెటాలియన్, రెండు వందల మంది బెటాలియన్ దించి భారీ భద్రత కల్పించారు. అందరినీ లోపలికి అనుమతించకపోవడంతో కలెక్టరేట్ చొరవతో లోపలికి అనుమతించారు. ఎస్సీ వర్గీకరణ లేకపోవడం వల్ల మాదిగ, మాదిగ ఉపకులాలకు అన్యాయం జరుగుతుందని, విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో అన్యాయానికి గురవుతున్నారని కమిషన్కు వివరించి చెప్పారు. ఈ కార్యక్రమంలో mrps జాతీయ అధ్యక్షుడు మున్నంగి నాగరాజ్ మాదిగ, రాష్ట్ర అధ్యక్షుడు రుద్రపోలు సురేష్, మహాజన సోషలిస్ట్ పార్టీ రాజ్య రాష్ట్ర అధ్యక్షుడు విశ్వనాథ్ మాదిగ, ఎంఎస్పీ సీనియర్ నేతలు మందా వెంకటేశ్వరరావు, కోటా దానియేల్, mrps రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పేరెల్లి ఎలీషా మాదిగ, అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లా mrps, ఎంఎస్పీ అనుబంధ సంఘాల నాయకులు భారీ స్థాయిలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.